నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
లోనే కోర్టును ఆశ్రయించడం జరిగింది. స్టే ఆర్డర్ ఇచ్చారు. ఇక్కడ ఇంకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక ఫంక్షన్ హాల్ కడితే అది ఎట్టి పరిస్థితుల్లో కూలదోయాలని నోటీసులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ కోర్టుకు పోయాం. కోర్టుకు పోవటమే కాదు, ఇలాంటి అక్రమ కేసులు పెట్టినా, హత్యాయత్నాలు చేసినా మేము కలిసికట్టుగా ఉన్నామని నిరూపిస్తాం, చూపిస్తాం. ఒక పార్టీ నాయకులుగా, అభిమానులుగా, కార్యకర్తలుగా మేమందరం కలిసే ఉన్నాం. ఇలాంటి హేయమైన చర్యలను ఖండిస్తున్నా. ఇప్పటికీ బెదిరింపులు కొనసాగుతున్నాయని విన్నప్పుడు ఇంటికి వెళ్లి ఇప్పుడే పెచ్చిరాజుతో మాట్లాడొచ్చాను. అధికార పార్టీలో ఉన్న ఒక కూటమి ఎవరైనా సరే మరొకసారి ఇలాంటి ప్రయత్నం చేసినా, బెదిరించినా మొట్టమొదట నేను ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్తా. అండగా మేముంటాను. మరొకసారి ఆ కుటుంబానికి తెలియజేస్తుందా. వినుకొండలో చూడండి, ఓపెన్ గా అందరూ చూసేటప్పుడే మా కార్యకర్తని చంపేయటం జరిగింది. తెలుగుదేశం ఏమంటది? జిల్లాని మా వాడు కాదు అంటది. ఫోటోలన్నీ ఉన్నాయి. మా కార్యకర్త రషీద్ని చంపటం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు చూస్తా ఉన్నారు. పోయినసారి అనుభవం ఉందని గద్దెనెక్కించారు. ఈసారి ప్రజా తీర్పు మేము గౌరవిస్తున్నాం. మమ్మల్ని ప్రతిపక్షంలో ఉండమన్నారు. తిరిగి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ప్రభుత్వ పగ్గాలు అప్పచెప్పారు. పరిపాలన చూడమన్నారు, సంపదను సృష్టిస్తామన్నారు, ప్రజల అవసరాలు గుర్తించండి.
మేము ఖండించడం కాదు, ప్రభుత్వంలో ఉన్న మీరు పెద్దలుగా దీన్ని నివారించాలి. అభివృద్ధి చేసి చూపించండి. జిల్లా అధ్యక్షుడిగా ఒక వెంకటగిరే కాదు, జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో మా పార్టీ మా కార్యకర్తలకు అండగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ, కూటమి పార్టీలో ఉన్న ముగ్గురికి కూడా తప్పులు సరిదిద్దుకొని అభివృద్ధి బాటలో నడవండి అని కోరుతూ, ఈ విషయాలు, ఈ కేసులకు సంబంధించినంతా కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్తానని మరొకసారి తెలియజేస్తూ, అభివృద్ధి ఏంటో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. దానికన్నా మెరుగ్గా, దానికన్నా అధికంగా ఇస్తామని ఆశ చూపించారు. అందుకని ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.